Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. డెడ్ బాడీ మీద పుట్టుమచ్చ లేకపోవడంతో శారద షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి పుట్టుమచ్చ లేదు? పుట్టుమచ్చ మనం బ్రతికినంత కాలం అలానే ఉంటుంది కదా, పుట్టుమచ్చ లేదంటే ఇది ఆయన డెడ్ బాడీ కాదా అని శారద మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వస్తుంది. అమ్మ భూమి భూమి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఏడవకండి అత్తయ్య, మామయ్య ఇంత పిరికి పని చేస్తారు అనుకోలేదు. మామయ్య నాకు తోడుగా ఉంటాడు అనుకున్నాను. అలాంటి మామయ్య మనందరినీ వదిలి వెళ్ళాడంటే నాకు ఇంకా నమ్మకం కలగట్లేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, మీ మామయ్యకి ఏం కాలేదమ్మా, మీ మామయ్య బ్రతికే ఉన్నారమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య ఎడమ అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుందమ్మా, అక్కడ ఉన్న డెడ్ బాడీకి పుట్టుమచ్చ లేదు అంటే అది మీ మామయ్య డెడ్ బాడీ కాదమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మామయ్య అరికల్లో పుట్టుమచ్చ ఉంటుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మా, మీ మామయ్య నాతో కలిసి ఉన్నప్పుడు ఆ పుట్టుమచ్చను చూసి నేను మీరు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారు అన్నాను. నా ప్రాణమైనా వదిలేస్తాను కానీ రెండో పెళ్లి చేసుకోను శారదా అని ఆ రోజు నాకు చెప్పారు. అందుకే నాకు ఆ పుట్టుమచ్చ బాగా గుర్తమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మామయ్య డెడ్ బాడీ కాకుండా వేరే వాళ్ళ డెడ్ బాడీ ఎందుకు తీసుకొచ్చారు పోలీసు వాళ్ళు? మామయ్య చనిపోయాడని ఎందుకు నమ్మిస్తున్నారు అని చెప్పి భూమి శారదను అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు తెలియదు భూమి, కానీ మీ మామయ్య చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు నా మనసు చెప్తుంది. ఆయన చనిపోయి ఉంటే కనుక నా గుండె కూడా ఆగిపోయేది భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, మామయ్య ఫోన్కి ఫోన్ చేద్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్లు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు కృష్ణప్రసాద్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే డాక్టర్ ఫోన్ చూసి, ఇది పేషెంట్ ఫోన్ కదా, పేషెంట్ తాలూకా వాళ్ళు ఫోన్ చేస్తున్నట్టున్నారు, పేషెంట్ గురించి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వాలి అని డాక్టర్ మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరండి మీరు, మా మామయ్య ఫోన్ లిఫ్ట్ చేశారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను మిష్బుష్ హాస్పిటల్ నుంచి డాక్టర్ని మాట్లాడుతున్నాను అని డాక్టర్ చెప్తూ ఉంటే, డాక్టరా అని భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవునమ్మా నేను డాక్టర్నే మాట్లాడుతున్నాను. ఈ ఫోన్ కలిగిన వ్యక్తి మా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు వెంటనే హాస్పిటల్కు రండి, ఇతనికి సర్జరీ కూడా చేయాల్సి ఉంటుంది, అమౌంట్ పే చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు.
డాక్టర్, మా మామయ్య మీ హాస్పిటల్లో ఉన్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఓ, అతను మీకు మామయ్య అవుతారా? అవన్నీ నాకు తెలీదమ్మా. ఈ ఫోన్ అయితే అతని పాకెట్లో ఉంది. అతను ప్రమాదం జరిగి మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. మీరు ఇక్కడికి రండి, అతను మీ మామయ్యో కాదో కన్ఫర్మ్ చేసుకుందరు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య అత్తయ్య, మీ నమ్మకమే నిజమైంది అత్తయ్య, మామయ్య బ్రతికే ఉన్నారు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. భూమి, నువ్వు చెప్పేది నిజమమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. మామయ్య ఫోను డాక్టర్ లిఫ్ట్ చేశారు, మామయ్యకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారంట అని భూమి చెప్తూ ఉంటుంది. మరి ఇక్కడున్న డెడ్ బాడీ ఎవరిదమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, అసలు ఇక్కడ ఉన్న డెడ్ బాడీ మామయ్యది అవునో కాదో కన్ఫర్మ్ చేసుకోవాలంటే మనం ముందు హాస్పిటల్కు వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది మామయ్యకో కాదో తెలుసుకోవాలి. రెండత్తయ్య వెళ్దాం అని చెప్పి భూమి శారదను తీసుకొని హాస్పిటల్కు బయలుదేరుతుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ డెడ్ బాడీకి దహన సంస్కారాలు చేయాలని చెప్పి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. దహన సంస్కారాలు చేయడానికి చెర్రీ సిద్ధమవుతూ ఉంటే, రే చెర్రీ, నువ్వు రెడీ అవుతున్నావేంట్రా? దహన సంస్కారాలు మీ అన్నయ్య చేతుల మీద జరిపించాలరా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అన్నయ్య దహన సంస్కారాలు చేయడానికి ఒప్పుకోలేదు నానమ్మ అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నా కొడుకు మీద కోపం వాడికి ఇంకా తగ్గలేదేమో అని చెప్పి బామ్మ ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్కి అసలు సిసలైన కొడుకు చెర్రీయే, చెర్రీయే దహన సంస్కారాలు జరిపించాలి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక మరోవైపు గగన్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి శారద ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వెళ్తారు. కృష్ణప్రసాద్ గారు ఏ రూమ్లో ఉన్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ పేరుతో ఎవరు అడ్మిట్ అవ్వలేదండి అని చెప్పి రిసెప్షన్లో చెప్తూ ఉంటారు. ఇక దాంతో భూమి శారద ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ భూమి, మీ మామయ్య పేరుతో ఇక్కడ అడ్మిట్ అవ్వలేదంటారేంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య అని భూమి కాసేపు ఆలోచించి, అత్తయ్య మామయ్యను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు మామయ్య స్పృహలో ఉండుండరు, మామయ్య పేరు వాళ్ళకు తెలియదు కదా, అందుకే అలా అంటున్నారు. పదండి అత్తయ్య, లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ జరుగుతున్న రూములన్నీ కూడా చెక్ చేద్దాము అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా అలా కంగారుగా వెళ్తూ ఉంటే ఒక నర్స్ ఎదురుగా వస్తూ ఉంటుంది. నర్స్, ఇందాకలా మేము ఫోన్ చేసినప్పుడు డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి మా మామయ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నామన్నారు, మా మామయ్య ఏ రూమ్లో ఉన్నారో చెప్తారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ప్రజెంట్ డాక్టర్ అయితే అదిగో ఐసీయూలో ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరకు వెళ్తారు. ఐసీయూలో ఉన్న కృష్ణప్రసాద్ని చూసి షాక్ అవుతారు. అత్తయ్య అటు చూడండి, మామయ్య అత్తయ్య, మామయ్య మామయ్య చనిపోలేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
ఇక నర్సు అప్పుడే కృష్ణప్రసాద్ ట్రీట్మెంట్ జరుగుతున్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. భూమి శారదను చూసి, ఆ పేషెంట్ తాలూకా మీరేనా ఇందాకలా ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును సిస్టర్, మేమే, ఆ పేషెంట్ మా మామయ్యే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పేషెంట్కి డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తున్నారు, కాసేపు అలా కూర్చోండి, డాక్టర్ గారు వచ్చిన తర్వాత మాట్లాడుదురు అని చెప్పి నర్స్ అంటుంది. సరేనండి అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య, నిజంగా మనం చాలా అదృష్టవంతులం, మామయ్యకు ఏం కాలేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, మరి ఇక్కడ మీ మామయ్య ఉంటే ఆ డెడ్ బాడీ ఎవరిదై ఉంటుందమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. పోలీసు వాళ్ళు పొరపాటు పడ్డట్టున్నారు అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నర్సు ఒక అతన్ని తీసుకొని భూమి శారదల దగ్గరకు వస్తుంది. ఏమండి, ఆ పేషెంట్ మీ మామయ్య అన్నారు కదా, మీ మామయ్య కొండ మీద నుంచి కింద పడిపోయారంట. అంతేకాదు మీ మామయ్య గుండెల్లో బుల్లెట్ కూడా ఉందంట. అది తెలిసి కూడా ధైర్యంగా మీ మామయ్యను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది వీళ్ళేనండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. Thanks అండి మా మామయ్యను హాస్పిటల్లో అడ్మిట్ చేసినందుకు అని చెప్పి భూమి అంటుంది. పర్వాలేదమ్మా, మేము డబ్బు లేని వాళ్ళమే కానీ మనసు లేని వాళ్ళం కాదమ్మా. మా కళ్ళ ముందు ఒక మనిషి కొన ఊపిరితో పోరాడుతుంటే అతన్ని బ్రతికించాలని ప్రయత్నం చేశాము, అందుకు thanks ఎందుకులేమ్మా అని చెప్పి ఆ పెద్దయిన భూమితో అంటూ ఉంటాడు. మీరు నిలబెట్టింది ఆయన ప్రాణం కాదండి, నా ప్రాణం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏం చేసినా కూడా మీ రుణం తీర్చుకోలేము అని చెప్పి శారద ఆ పెద్దాయన కాళ్ళ మీద పడుతుంది. అయ్యో, మీరు పెద్దవాళ్ళు నా కాళ్ళ మీద పడుతున్నారేంటమ్మా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మీరు చేసిన సహాయం అలాంటిదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, మీ మామయ్యకు ఏమీ కాదు, ఆయన కోలుకుంటారు, ఇక నేను బయలుదేరుతానమ్మా అని చెప్పి ఆ పెద్దాయన చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి శారద తన చేతులకి ఉన్న గాజులు తీసి ఆ పెద్దాయనకి ఇచ్చి, మీరు చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఇది ఇస్తున్నాను, తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దండి అని చెప్పి ఆ పెద్దాయన చెప్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, నా తృప్తి కోసం తీసుకోండి అని శారద అంటూ ఉంటే, అవునండి మా అత్తయ్య సంతోషంతో ఇస్తుంది, తీసుకోండి అని చెప్పి భూమి అంటుంది. ఇక ఆ పెద్దాయన శారద ఇచ్చిన గాజులు తీసుకొని బయలుదేరుతానమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి, నిజంగా నాకు ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుందమ్మా మీ మావయ్యను చూస్తుంటే. మీ మామయ్య ఇక్కడ క్షేమంగా ఉన్నారు కాబట్టి అక్కడ డెడ్ బాడీ మీ మామయ్యది కాదని అందరికీ చెప్పేద్దామమ్మా. పాపం మీరా ఎంత బాధపడుతుందో చూసావు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, మీరు ఇక్కడ ఒక చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. మామయ్య గుండెల్లో బుల్లెట్ ఉంది అని చెప్పి ఇందాకలా నర్స్ చెప్పింది, మామయ్యను ఎవరో కావాలనే షూట్ చేశారు. మామయ్య బ్రతికున్నాడని తెలిస్తే మళ్ళీ మామయ్యకు ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది. వద్దత్తయ్య వద్దు, ఇప్పుడే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి శారద అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, ఆయనకి ఎలా ఉంది అని శారద అడుగుతూ ఉంటుంది. He is out of danger. సమయానికి హాస్పిటల్కు తీసుకురావటాన పేషెంట్ని బ్రతికించగలిగాము. ఈరోజు ఈవినింగ్కి స్పృహలోకి వస్తాడు. సర్జరీ జరిగింది కాబట్టి కాస్త లేట్ అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor అని చెప్పి భూమి శారద చెప్తూ ఉంటారు. అమ్మయ్య, నా గుండెల్లో భారమంతా దిగిపోయినట్టుంది భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మామయ్యను షూట్ చేసింది ఖచ్చితంగా ఆ అపూర్వ కానీ లేకపోతే ఎస్పీ కానీ అయి ఉంటుంది. వీళ్ళిద్దరి నాటకాన్ని నేను బయట పెడతాను. మీరు మామయ్య దగ్గరే ఉండండి, నేను ఇప్పుడే వస్తానత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. భూమి, తొందరపాటు నిర్ణయం తీసుకుంటే మీ మామయ్య బ్రతికున్నాడని అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి శారద అంటుంది. ఎవరికీ తెలియకుండా నేను చూసుకుంటానత్తయ్య అని చెప్పి భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. చెర్రీ వాళ్ళు దహన సంస్కారాలు చేయడానికి వెళ్ళారు అని భూమికి తెలియడంతో భూమి డైరెక్ట్గా అక్కడికే వెళ్తుంది. చెర్రీ దహన సంస్కారాలు చెయ్యబోతూ ఉండగా ఆగు చెర్రీ అని చెప్పి భూమి గట్టిగా పిలుస్తుంది. ఎందుకు భూమి, అన్నయ్య వచ్చాడా దహన సంస్కారాలు చేయడానికి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. కాదు చెర్రీ, ఈ డెడ్ బాడీకి దహన సంస్కారాలు చేయటానికి వీల్లేదు అని చెప్పి భూమి అంటుంది. భూమి, నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. డాక్టర్ ఇలా రండి అని చెప్పి భూమి అంటుంది. డాక్టర్ని ఎందుకు తీసుకొచ్చావు భూమి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇది కృష్ణప్రసాద్ మామయ్య డెడ్ బాడీ అవునో కాదోనని మాకు అనుమానంగా ఉంది, అందుకే మామయ్య బాడీకి DNA test చేపిస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతేకాదు మరోసారి పోస్ట్ మార్టం కూడా జరగబోతుంది ఈ బాడీకి అని చెప్పి భూమి అంటుంది. భూమి, ఏంటి భూమి నువ్వు చేసేది అని చెప్పి చెర్రీ అంటాడు. కాసేపు ఆగు చెర్రీ, అన్ని విషయాలు వివరంగా చెప్తాను అని చెప్పి భూమి అంటుంది. భూమి గారు, ఒక్కసారి పోస్ట్ మార్టం అయిన తర్వాత మళ్ళీ పోస్ట్ మార్టం ఏంటి, అసలు DNA test ఎందుకు అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది మా మామయ్య డెడ్ బాడీ అవునో కాదోనని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి భూమి అంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.